ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలండి, ఆత్మ ప్రణామాలు. నా పేరు కొల్లి సత్యవతి, మాది హనుమాన్ జంక్షన్ దగ్గర కొత్త వేలేరు. నేను ధ్యానంలోకి వచ్చి రెండు వేల ఇరవై మూడు అండి. నలభై రోజులు ధ్యానం చేసినాక నేను కొంచెం బాత్రూమ్కి వెళ్తా పడ్డానండి. వెన్నుపూసలకి దెబ్బ తగిలింది, ఆపరేషనే అన్నారు. కానీ ఒక్క నెల రోజుల మట్టుకు బెడ్ మీద ఉన్నానండి. పొట్ట మీద పిరమిడ్ పెట్టుకుని ధ్యానంలో ఉంటే నెల రోజులకి నేను లేచి మామూలుగా అసలు వంగకూడదన్నారు. అయినా ఇప్పుడు అన్ని పనులు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎవరేదన్నా నన్ను నాకు నవ్వు వస్తుందండి, బాధ లేదు, చాలా ఆరోగ్యంగా ఉన్నానండి. కానీ నేను ఇరవై వేలు పెట్టి నేను మెషిన్ పెట్టుకున్నాను. నాకు ముగ్గురు పిల్లలండి. కానీ ఆ పరిస్థితుల్లో నా దగ్గరికి వాళ్ళు ఎవరు రాలేదు, వచ్చే పరిస్థితుల్లో లేరు వాళ్ళు. అది ఇప్పుడు కూడా నేను ఒక్కదాన్ని, నేను రెండు టు ఐదు ఇక్కడ ఉంటామండి చక్కగా. ఈ ధ్యానం అంటే అందరూ ధ్యానం చేసుకుని ఆరోగ్యాన్ని పొంది ఇదిగా ఉండాలని నాకు ఆకాంక్ష అండి. శ్రీ పతంజలి పిరమిడ్ అండి. శ్రీ పతంజలి పిరమిడ్ అండి మాది. అందులో రెండు టు ఐదు ఒక గంట సత్సంగం అండి, భగవద్గీత, రెండు గంటల ధ్యానము. పౌర్ణమ అమావాస్యకి మట్టికి నాలుగు గంటలు ధ్యానం చేసుకుంటామండి. కానీ చాలా బాగుందండి. ముందుగా ఈ ధ్యానంలోకి నేను ఒక్కదాన్నే వచ్చానండి. సార్ గారు రమ్మంటే అక్కడి నుంచి అందరూ వచ్చారండి. Thanks అండి.
బ్రహ్మర్షి పత్రిజీ గారికి నమస్కారములు. నేను ధ్యానానికి వచ్చి రెండు వేల ఇరవై మూడు నుంచి వస్తున్నానండి. ధ్యానానికి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇక్కడికే వస్తున్నానండి. కొత్త వేలేరు దోనమల్లి సుభాషిని. మాకు రావట్లేదండి. ఆరోగ్యం బాగానే ఉంటుందండి. ధ్యానం కాడికి వచ్చినాక పర్వాలేదు.
మాది వేలేరండి. నా పేరు మల్లేశ్వరండి. రెండేళ్ల నుంచి వస్తున్నాను ధ్యానం. రెండేళ్ల నుంచి ధ్యానానికి వస్తున్నాను. ఈ పిరమిడ్ కాడికి వస్తే బాగా ఉంటుందండి. బాగా చేస్తున్నాము. కొంచెం చేస్తూ ఉంటే ఆకలి పుట్టిందండి నాకు. స్టంట్లు వేయించుకున్నానండి నేను. హార్ట్ ప్రాబ్లం ఉంది. హార్ట్ ప్రాబ్లం కూడా పర్వాలేదండి. చేసుకుంటే హాయిగా ఉంటుంది, పర్వాలేదు. Thank you, thank you, thank you.